హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిమజ్జనం చేసే రోజు, వినాయకుని నిమజ్జనం రోజు కట్టుకోవడానికి బ్లౌజ్ కుట్టుకుంటున్నా, చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజు ఎలా కుట్టుకుంటున్నో చూపిస్తా చూడండి. డైమండ్ షేప్ అయితే పెట్టాను బ్లౌజు, తిప్పేశాను గల్లా. అలాగే పైపింగ్ పెట్టాను, నా ఈ పట్టు వేయకుండా పైపింగ్ పెట్టాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీనికి పైపింగ్ వస్తుంది. ముందల పాట వేసేటప్పుడు పైపింగ్ వేస్తా. ముందల పాట అయితే కుట్టాను. అలాగే ఉక్సుల కాజల పట్టీలు, క్రాస్ పట్టీ గిటంగా వేసాను. గల్లా పైపింగ్ చేయాలి. ముందల పాట అయితే అయిపోయింది. భుజాలు జాయింట్ చేసి గల్లా బట్ట వేయాలి. పైపింగ్ పెడతా గల్లకి. భుజాలు అయితే జాయింట్ చేశాను. పైపింగ్ పెట్టాలి గల్లకి. గల్లా పైపింగ్ వేసాను. ముందల పాటు డబ్బా షేప్ పెట్టాను. చేతులు విధంగా పైపింగ్ వేస్తున్నా. దీన్ని మలపాలి థ్రెడ్ పెట్టి, అలాగే కుచ్చులు పెట్టాలి. చేతులకు గిడంగా పైపింగ్ పెడుతున్నా, థ్రెడ్ వేసి పెట్టాలి. పైపింగ్ అయితే ఇలా వచ్చింది. చేతులు జాయింట్ చేశాను. అలాగే సైడ్లు వేస్తున్నా. లూజ్ చూసుకోవాలి. లూజ్ చూసుకొని మార్కింగ్ పెట్టుకొని కుట్ట అనేది నీట్గా రావాలి. సైడ్లు అయితే వేసాను. చేతులు పక్కలు ఎలా వచ్చిందో చూద్దాం. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. ముందల పార్ట్ ఇది.